ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సాయిబాబా గుడికి వెళ్ళానండి. ఎంతమంది వచ్చారంటే చాలామంది వచ్చారండి. అంటే 1,00,000 దీపాలు వెలిగించామండి ఈరోజు. నర్సీపట్నం అండి, ఎన్టీఆర్ స్టేడియం దగ్గర. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది 1,00,000 ఒత్తులు వెలిగించడం అనేది. అసలు నేనైతే వీడియో కూడా లైవే పెట్టానండి. చాలా బాగా అన్నీ కూడా ఎంత మంచిగా అనిపించిందో నాకైతే ఈరోజైతే. మీకేమనిపించిందో లైక్ చేయండి ప్లీజ్. చూడండి, నేనైతే ఒకటే అనుకుంటున్నానండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నిజంగా thank you so much అండి. ఎలా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ నిజంగా మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటారా, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, ఇలా ఉండాలనేసి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను మీరు అనుకున్నంత రేంజ్లో లేను, స్టేజ్లో కూడా లేను. ఏదో మేమైతే చిన్న చిల్లర వ్యాపారం చేసుకుంటున్నాం అంతే. యాక్చువల్గా ఇవన్నీ చెప్పకూడదు, కానీ ఏం చేస్తాం, తప్పదు, మా పరిస్థితి అలాంటిది. కానీ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, టైం కూడా చాలా 11:15 అవుతుంది టైం కూడా. నేనైతే నా సబ్స్క్రైబర్స్ అందరికీ very very thank you so much అండి. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకైతే తెలీదు. నిజంగా మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. బాయ్.